మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. ఈ దినం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. నిర్గమకాండము 3వ అధ్యాయాన్ని ధ్యానించుకుందామండి. మొదటి వచనము: మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. మొదటి వచనములో మనం చూస్తే మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచున్నట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. అపోస్తల కార్యములు 7:30 వచనములో 40 ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వత అరణ్యమందు ఒక పొదలోని అగ్నిజ్వాలలో ఒక దేవదూత అతనికి అగుపడెను. అపోస్తల కార్యములో వ్రాయబడినట్లుగా 40 సంవత్సరముల తరువాత మరి మోషే సీనాయి పర్వత అరణ్యమందు మరి గొర్రెలను మేపుచు ఒక పొదలోని అగ్నిజ్వాలను చూసినట్లుగా, ఒక దేవదూతను చూసినట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. పురాతన ప్రపంచంలో ఐగుప్తు దేశం నాగరికతలో ముందంజ వేసిన దేశాల్లో ఒకటిగా చూడవచ్చునండి. మోషే ఐగుప్తు జ్ఞానమంతటిలో పాండిత్యము సంపాదించిన వాడిగా కనబడుతూ ఉన్నాడు. తన మాటల్లోనూ క్రియల్లోనూ బల ప్రభావాలు ఉన్నవాడు. జీవితంలో ఏది సాధించడానికైనా సరైన ప్రాయంలో ఉన్నట్లుగా మనము మోషేను చూడవచ్చు. మగతనం, బలం అతనిలో ఉరకలు వేసే వయసుగా చూడవచ్చు. తన జాతి పట్ల అభిమానము, దేవుని కోసం ఏమైనా చేయగల ఆసక్తి మరి మోషేలో పొంగి పొర్లుతున్నట్లుగా మనము వాక్య భాగం ద్వారా చూడవచ్చు. అప్పుడే తన ప్రజలను ఈజిప్టు నుంచి విడిపించి తీసుకురావటానికి అతడు సమర్థుడని అనుకోవచ్చు. అయితే దేవుని ఆలోచన వేరుగా ఉంది. దేవుని సంకల్ప ప్రకారం మోషే ఎడారిలో 40 ఏళ్ళు గడపవలసిన పరిస్థితి దేవుడు కల్పించినట్లుగా మనము చూడవచ్చు. ఆ తరువాత తన మామగారి గొర్రెలకు కాపరయ్యాడు. దీన్ని బట్టి చూస్తే ఇశ్రాయేలు ప్రజలను దాస్యము నుంచి విడిపించి వారికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చి నాయకుడై నడిపించగలిగేటందుకు అతడు ఇంకా తెలుసుకోవాల్సింది మరి ఉన్నట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. ఒంటరితనం, దీనదశ, కష్టాలు నిండిన జీవితంలోనే నేర్చుకోవాలని కనిపిస్తూ ఉన్నట్లుగా ఇక్కడ మనం వాక్యాన్ని చూస్తున్నాం. నమ్మకంగా గొర్రెలను కాస్తూ ఉన్న వేళ దేవుడు అతనికి ప్రత్యక్షమై ఒక ఉన్నతమైన సేవకు మోషేను పిలిచాడు. ఇలాంటి విషయానికి మనం చూసినట్లయితే కొన్ని ఉదాహరణలు మనకి కనబడుతూ ఉంటాయి. గిద్యోను, ఎలీషా, పేతురు ఇలాగ కొంతమంది తన ప్రజలను దాస్యం నుంచి విడిపించేందుకు దేవుడు నియమించిన సమయం ఆసన్నమైంది అని మనము వాక్యం ద్వారా చూడవచ్చు. కనుక ఆయన మోషేను హోరేబు కొండకు నడిపించాడు. హోరేబు సీనాయి కొండకు మరొక పేరుగా మనం చూడవచ్చు. దీనికి దేవుని కొండ అని పేరు కూడా ఉన్నట్లుగా మనం వాక్య భాగంలో చూస్తాం. ఎందుకంటే తర్వాతి కాలంలో దేవుడి కొండ మీదే అద్భుత రీతిలో తను తాను వెల్లడి చేసుకుని ధర్మశాస్త్రాన్ని ఇచ్చినట్లుగా ఇక్కడ మనము అది నిర్గమకాండము 19, 40 అధ్యాయాల్లో మనము చూస్తాం. సంఖ్యాకాండము, లేవియా కాండము ఇక్కడ మరి ఈ కొండను గురించి వ్రాయబడటం మనం చూస్తాం. ఇంకా మనం చూసినట్లయితే ఇత్రోను మనం చూసినప్పుడు 2వ అధ్యాయము నిర్గమకాండము 2:18లో వారు తమ తండ్రి అయిన రగూయేలు నద్దకు వచ్చినప్పుడు అతడు నేడు మీరెంత త్వరగా ఎట్లు వచ్చితిరనెను. ఇలాగూ ఈ యొక్క రగూయేలు ఇత్రోగా మనము చూడవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే 2వ వచనములో ఒక పొద నడుమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూసినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని ఆ పొద కాలిపోలేదు. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినప్పుడు యెహోవా దూత కనబడినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయనని చూస్తున్నాం. యెహోవా దూత గురించి ఇంకా ఆదికాండం 16:7లో కూడా మనం చూస్తాం. యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద అనగా షూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమెను కనుగొనెని అని చూస్తాం. ఇక్కడ ఆగారు గురించి చూసినప్పుడు కనబడుతూ ఉంది. ఇంకా మంటల్లో, పొదల్లోనూ మంటల్లోనూ మనం చూసినప్పుడు కొన్నిసార్లు మంటలు దేవుని సన్నిధికి గుర్తుగా ఉన్నట్లు బైబిల్ గ్రంథంలో చూస్తాం. అగ్ని ప్రత్యేకంగా దేవుని పవిత్రతను తెలియజేస్తుంది. దేవునికి గుర్తుగా ఉన్న అగ్నిని మనము దేవుడు ఎప్పుడు మనుషులకు చెప్పలేదు. అగ్నిని పూజించాలని దేవుడు ఎప్పుడు కూడా మనుషులకి చెప్పలేదు. అగ్నిని అన్నిటినీ చేసిన దేవుణ్ణే ఆరాధించాలి అని మనం చూస్తాం. ఇంకా మనం చూస్తే 3, 4, 5 వచనాలు, 6 వచనాలు మనం చూసినట్లయితే అప్పుడు మోషే ఆ పొద ఏల కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఆ గొప్ప వింత చూచెదననుకొనెను. దాన్ని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూసెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. 5వ వచనం. అందుకు ఆయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశం అనెను. చూడండి, ఆ యొక్క పర్వతం మీదకి వెళ్ళినప్పుడు అక్కడ పొద కాలిపోకపోవటం చూసి, ఆ తట్టు చూసి ఆ గొప్ప వింత ఏమిటో అని దగ్గరికి వెళ్ళి చూడాలనుకున్నప్పుడు దేవుడు మోషేతో మాట్లాడినట్లుగా చూస్తున్నాం. ఆ పొద మధ్య నుండి, నడుమ నుండి ఏమొచ్చి మోషే మోషే అని పిలిచి అతడు పిలిచినప్పుడు మోషే చిత్తము ప్రభువా అని అన్నట్లుగా చూస్తున్నాం. అందుకైన దగ్గరకు రావద్దు, ఈ ఉండు స్థలము పరిశుద్ధమైనది, నీ కాళ్ళ చెప్పులు విడుము అని రాయబడి ఉండటం మనము వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 33లో ఈ విషయాన్ని కూడా మనం ఒకసారి చూడవచ్చు. అందుకు ప్రభు నీ చెప్పులు విడుము, నీవు నిలిచి ఉన్న చోటు పరిశుద్ధ భూమి అని రాయబడటం అక్కడ మనం చూస్తూ ఉన్నాం. 6వ వచనం, 7వ వచనం, 8వ వచనం చూసినట్లయితే, మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరచెను. చూడండి, మోషేతో దేవుడు తను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. ఆ ముఖమును చూడలేక, దేవుని వైపు చూడకుండా పక్కకి ముఖాన్ని కప్పుకున్నట్లుగా మోషే కనబడుతూ ఉన్నాడు. 7 మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూసి తిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. 8 కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను. 9వ వచనం. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూసితిని. 10వ వచనం. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెనని. 11వ వచనం. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడినని దేవునితో అనగా. చూడండి, మోషే 40 ఏళ్ల క్రితమే దేవుడు తన ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు దాస్యం నుంచి విముక్తి చేస్తాడని మోషే గట్టిగా నమ్మాడు. అయితే తనకు తోచిన విధంగా తన శారీరక బలాన్ని ఉపయోగించి వారిని విడిపించే ప్రయత్నం చేసినట్లుగా మనము వాక్య భాగంలో చూసాం. ఇప్పుడైతే అతడు వినయాన్ని అలవర్చుకున్నాడు కాబట్టి అతనితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకు మరి ఎంతటి వాడనని దేవునితో మోషే మాట్లాడుచున్నట్లుగా ఇక్కడ లేఖనము ద్వారా మనము చూస్తున్నాం. 12, 13 వచనాల్లో ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకుని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతం మీద దేవుని సేవించెదరు. 13వ వచనం, మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగిన యెడల వారితో నేనేమి చెప్పవలెనని దేవుణ్ణి అడిగాను. చూడండి, మోషేతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు మోషే మాట్లాడుతున్న మాటలు, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళతాను, వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపించాడు అని చెప్పినప్పుడు వారిని అతని పేరేమిటి అని అడిగినప్పుడు నేనేమి చెప్పాలని దేవుని అడుగుచున్నట్లుగా మోషే గారిని ఇక్కడ మనము చూస్తున్నాం. 14వ వచనంలో అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండునను వాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పుమనెను. చూడండి, ఇక్కడ దేవునికి ఉన్న ఒక ముఖ్యమైన పేరు ఉన్నవాడు అని కనిపిస్తుంది. ప్రకటన గ్రంథము చూసినట్లయితే 1:8 వచనములో మనం చూస్తే, అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభు సెలవిచ్చుచున్నాడని వ్రాయబడటం మనము వాక్య భాగంలో చూస్తాం. అయితే కనిపించే పూర్వం నుండి ప్రస్తుతం వరకు కూడా భవిష్యత్తులో వచ్చేవాని పేరు ఏమిటి అని మనం చూస్తే ఆ పేరు ఉన్నవాడను అని. ఆ పాటనకు యెహోవా అనే మాట మనం చూసినట్లయితే ఉండటము అని అర్థం ఇచ్చి హిబ్రూ పదం నుంచి వచ్చినట్లుగా మనం చూడవచ్చు. కొందరు హిబ్రూకు దగ్గరగా ఉండేలా యావే లేక యహ్వే అని వ్రాస్తారు. దీనికి ఉన్నవాణ్ణి అని అర్థం. అంటే ఆయన శాశ్వతముగా ఎవరితోనూ నిమిత్తము లేకుండా దేవుడై ఉండేవాడు, స్వయంభవుడు. పాత నిబంధనలో యెహోవా అనే మాట 6000 కంటే ఎక్కువసార్లు కనిపిస్తుంది. ఇది దేవునికి జ్ఞాపకార్థ నామం. తరతరాలుగా యూదులు ఈ పేరుని జ్ఞాపకం ఉంచుకోవాలి. కీర్తనల గ్రంథం చూసినట్లయితే 135వ కీర్తనలో 13వ చరణం మనం చూసినట్లయితే, యెహోవా నీ నామము నిత్యము నిలుచును, యెహోవా నీ జ్ఞాపకార్థమైన నామము తరతరములుండును అని వ్రాయబడినట్లుగా దేవుని యొక్క స్వభావము లక్షణాలు మనము ఈ యొక్క నిర్గమకాండంలో వెల్లడి అవ్వటం అనేది మనము చూస్తూ ఉన్నాం. కొందరు విద్వాంసులైన యూదులు హిబ్రూ భాషలోని పాత నిబంధనను క్రీస్తుకు 2-3 శతాబ్దాల క్రితమే గ్రీకులోనికి అనువదించారని మనం చూడవచ్చు. వారు యెహోవా అనే పేరును గ్రీకులో కురియోస్ అనే పదంగా తర్జుమా చేశారు. కురియోస్ అంటే ప్రభు అనే అర్థం. ప్రభు అనే పదము 700 కంటే ఎక్కువ సార్లు క్రొత్త నిబంధన గ్రంథములో కనిపిస్తుంది. చాలా చోట్ల యెహోవా అనే పేరుకు ప్రభు అని అనువాదం కనిపిస్తూ ఉండటం మనం చూడవచ్చు. ప్రభు అనే బిరుదు యేసుక్రీస్తు విషయంలో వందలాది సార్లు వ్రాశారు. అంతేగాక క్రీస్తు తన గురించి తాను ఉన్నవాడను అనే పేరు చెప్పుకున్నట్లుగా కూడా మనము పాత నిబంధనలో కనిపించే యెహోవా దేవుని అవతారమే అన్నట్లుగా క్రొత్త నిబంధనలో క్రీస్తు, పాత నిబంధనలో యెహోవాకు కొన్ని సంక్లిష్ట నామాలు ఉన్నట్లుగా మనము చూడవచ్చు. యెహోవా ఈరే అంటే యెహోవా చూచుకుంటాడని ఆదికాండం 22లో చూస్తూ ఉంటాం. యెహోవా రాఫా అంటే యెహోవా బాగు చేసేవాడని చూస్తాం. అది మనం చూసినట్లయితే నిర్గమ 15:26. ఇంకొక పేరు మనం చూసినట్లయితే యెహోవా నిస్సి అంటే యెహోవా నా ధ్వజము అని నిర్గమకాండం 17:8 నుంచి 15 వరకు మనం చూడవచ్చు. యెహోవా షాలోమ్ అంటే యెహోవాయే శాంతి అని న్యాయాధిపతులు 6:24లో మనము చూడవచ్చు. యెహోవా మరి మనం చూసినట్లయితే యెహోవాయే మనకు నీతి న్యాయములు అని యిర్మీయా గ్రంథంలో చూస్తాం. యెహోవా షమ్మా అంటే యెహోవా ఉన్న స్థలము అని అర్థం. ఇంకా మనం చూసినట్లయితే ఈ పేర్ల గురించిన నోట్ మనము చూసినప్పుడు రిఫరెన్స్లు చాలా దగ్గర కనబడటం అనేది మనము చూస్తాం. క్రొత్త నిబంధనలో క్రీస్తు ఈ పేర్లన్నిటి అర్థాన్ని పూర్తిగా నెరవేరుస్తూ ఆయన ప్రత్యక్షమయ్యాడని మనము చూడవచ్చు. ఈరే మరి రఫా, నిస్సి, షాలేం, తిస్దేను, సమ్మా అను పేర్లు నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్న యెహోవాగా క్రీస్తు తనను తాను వెల్లడించుకున్నాడని హెబ్రీయులకు రాసిన పత్రిక మనం చూసినట్లయితే 13:8లో వ్రాయబడటం మనం చూస్తాం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు, అవును యుగయుగములకును ఒకటే రీతిగా ఉండును అని అక్కడ వాక్య భాగంలో రాయబడటం మనము చూస్తాం. ఇంకా 15వ వచనంలో చూసినట్లయితే, మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడనైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము అని సెలవిచ్చినట్లుగా మోషేతో మనము చూడవచ్చు. 16వ వచనంలో, నీవు వెళ్ళి ఇశ్రాయేలీయుల పెద్దలను పోగు చేసి మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమైట్లనెను. నేను మిమ్మల్ని ఐగుప్తులో మీకు సంభవించిన దానిని నిశ్చయముగా చూసి తిని. 18వ వచనంలో, వారు నీ మాట విందరు గనుక నీవును ఇశ్రాయేలీయుల పెద్దలను ఐగుప్తు రాజునద్దకు వెళ్ళి అతని చూచి, హెబ్రీయుల దేవుడైన యెహోవా మాకు ప్రత్యక్షమాయెను గనుక మేము అరణ్యమునకు 3 దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యెహోవాకు బలిని అర్పించుదము, సెలవిమ్మని అతనితో సెలవు చెప్పవలెనని మరి దేవుడు మాట్లాడినట్లుగా మనము చూడవచ్చును. 19, ఐగుప్తు రాజు మహాబలముతో మీ మీదకు వచ్చి మిమ్మల్ని పోనీయడని నేను ఎరుగుదును. చూడండి, ఐగుప్తు రాజు యొక్క హృదయాన్ని కఠినపరిచేవాడు దేవుడే అని ఇక్కడ వాక్య భాగం ద్వారా మనం చూస్తున్నాం. కానీ నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యమున నేను చేయదలిచి ఉన్న నా అద్భుతములన్నిటినీ చూపి దాన్ని పాడు చేసేదను. అటు తర్వాత అతడు మిమ్ము పంపివేయును. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు అద్భుతాలు చేసేవాడిగా కనబడుతూ ఉన్నారు. అద్భుతాలు చూపించటం ద్వారా తాను ఉన్నానన్న సత్యాన్ని, తన శక్తిని దేవుడు కనుపరిచినట్లుగా ఇక్కడ మనము చూడవచ్చు. మనుషుల హృదయాలు కఠినమైనవి, నమ్మకానికి తావివ్వనివి. దేవుళ్ళు ప్రభువులు అనబడే వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. ఐగుప్తులో దేవుడు చేసిన సూచనల వల్ల, అద్భుతాల వల్ల ఇశ్రాయేలు వారి దేవుడైన యెహోవాయే నిజమైన ఏకైక దేవుడని అందరికీ తేటతెల్లమయ్యుతుంది అని ఈ అద్భుత క్రియలు ఈజిప్టు వాళ్ళు దేవుళ్ళ విషయంలో తీర్పులుగా ఉన్నాయని కూడా మనము వాక్య భాగంలో చూడవచ్చు. క్రొత్త నిబంధన కాలములో ఆరంభమైన రోజుల్లో క్రీస్తు శుభవార్త వాస్తవమైనదని, ప్రపంచానికి రక్షకుడు ఆయనేనని తెలియజేసేందుకు ఆయన అనేకమైన అద్భుతాలను చేశాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో చూస్తే, దేవుడు తన చిత్తానుసారంగా సూచక్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడును.
చూసారా, అక్కడ వ్రాయబడినట్లుగా క్రొత్త నిబంధన గ్రంథంలోని అద్భుతాల గురించి మత్తయి, యోహాను మొదలైన చోట్ల రాయటం మనము చూస్తూ ఉన్నాం. 21వ వచనములో జనుల ఎడల ఐగుప్తీయులకు కటాక్షం కలుగజేసేదను గనుక మీరు వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరు అని ఈ మోషేతో తన యొక్క ప్రజలను గురించి చెప్తున్నట్లుగా చూడవచ్చు. ఐగుప్తు వారి చేతుల్లో వారు అనుభవించిన దాస్యానికి, ఇక్కట్లకు, వారు పడిన శ్రమకు వారికి రావలసిన నష్టపరిహారము మరి దేవుడు వారికి ఇప్పిస్తాడని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది కూడా దేవుని ప్రక్రియ కింద ప్రతి క్రియకు కూడా ఇది వర్తిస్తుందని చూడవచ్చు. ఇంకా మనం చూస్తే 22వ వచనములో ప్రతి స్త్రీయు తన పొరుగు దానిని, తన ఇంట నుండి దానిని వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకొని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపజేసి ఐగుప్తీయులను దోచుకొందరనెను. జరగబోయే విషయాన్ని అంతటిని కూడా మోషేతో దేవుడు మాట్లాడుతూ ఆ యొక్క ఐగుప్తీయుల విషయంలో దేవుడు చేయుచున్న దానిని కూడా మోషేకు సెలవిచ్చినట్లుగా మనము చూస్తున్నాం. మోషే తన మాట వినమని ఇశ్రాయేలీల నాయకులను ఒప్పించే మంచి పని చేశాడు. మరియు దేవుడు అతనికి సహాయం చేశాడు. దేవుడు మోషే మాట వినడానికి నాయకులను ఇష్టపడేలా చేశాడు. అయితే ఫరో విషయానికి వస్తే మోషే చక్కగా అడగటము మరియు అతనిని చక్కని ఉపాయాలు చూపించటము పనికిరాదని చెప్పబడింది. కానీ దేవుని మాటలను వినని వ్యక్తి చివరికి దేవుని శక్తితో ఓడిపోతాడు. ఇశ్రాయేలీలు ఫరో పాలనలో బానిసలుగా ఉన్నప్పుడు వారు నిజంగా విచారంగా మరియు సంతోషంగా ఉన్నారు. కానీ దేవుడు వారికి సహాయం చేయాలని కోరుకున్నాడు మరియు అతనిని అనుసరించమని ఆహ్వానాలు పంపాడు. దీంతో వారు స్వేచ్ఛగా ఉండి దేవుణ్ణి సేవించాలని కోరుకున్నారు. వారు చాలా సంపదలతో ఈజిప్టుని విడిచిపెట్టి మరి బయలుదేరినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. దేవుని మందిరానికి సహాయం చేయటానికి వాటిని ఉపయోగించారు. మనం నిజంగా సంతోషంగా లేనప్పుడు మరియు చెడు పరిస్థితుల్లో చిక్కుపోయినట్లు అనిపించినప్పుడు దేవుడు మనకు సహాయం చేయగలడు. మరి సరి అయినది చేసే శక్తిని దేవుడు ఇస్తాడని మనం నమ్మి ఆయనపై ఆధారపడాలని ఈ యొక్క అధ్యాయం ద్వారా నేర్చుకుంటున్నాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం. దేవా, మోషేను వాడుకున్న దేవా, మీకు వందనాలు మా తండ్రి. నాయన, మా యొక్క అన్ని పరిస్థితుల్లో ప్రభా మీరు మాకు తోడుగా ఉండి సహాయం చేసి మమ్మను కూడా వాడుకొనమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.